చల్లి శ్రీశైలంలో రెండు విశేషాలు ఒకటి మహాలింగము రెండోది మహాతీర్థము మీకు ప్రపంచంలో ఉన్నటువంటి లింగాలలో జ్యోతిర్లింగాలు చాలా విశేషం పన్నెండు ఆ జ్యోతిర్లింగాల్లో కూడా శ్రీశైల లింగాన్ని మహాలింగం అంటారు ఎందుకు అంటే జ్యోతిర్లింగాలు పన్నెండిట్లో పదకొండు లింగాలు పదకొండు లింగాలు శివస్వరూపాలు కానీ శ్రీశైలంలో ఉండేటువంటి లింగము శివుడు పార్వతి ఇద్దరి యొక్క సమ్మిళితమైనటువంటి స్వరూపం శివశక్తులు రెండు కలిసినటువంటి స్వరూపం అందుకే ఇది మహాలింగం అయింది ఎప్పుడైనా కూడా కేవల శక్తి కేవల స్త్రీ శక్తి ఉన్నప్పుడు అది అసంపూర్ణం స్త్రీ పురుషులు ఇద్దరు కలిసినటువంటి శక్తి ఉన్నప్పుడు మాత్రమే అది సంపూర్ణమవుతుంది అదేవిధంగా శ్రీశైలంలో ఉండేటువంటి మల్లి కార్జున మళ్ళీ అంటే అమ్మవారు అర్జున అర్జున ముఖ్యం అంటే మధ్య చెట్టు మళ్ళీ అంటే మళ్ళీ మల్లి చెట్టు ఈ మధ్య చెట్టుకి మల్లి చెట్టు అల్లుకొని ఉండేటువంటి స్వరూపంలో మల్లికార్జున ఫస్ట్ మొట్టమొదట పార్వతీ పరమేశ్వరుడు ఒక మధ్య చెట్టుకి మల్లి చెట్టు అల్లుకొని ఉంటే దానిలోకి వచ్చి వాసన చేశారు కొంతకాలం ఎందుకు వాసన చేశారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం కుమారస్వామి కోసం ఆ చెట్టులో ఆ మధ్య చెట్టుని అల్లుకొని ఉన్న మల్లి చెట్టు ఉన్నటువంటి మధ్య చెట్టులో వాళ్ళు వాసన చేశారు అలా వాసన చేసినటువంటి ఆ మధ్య చెట్టు కొన్ని సంవత్సరాలకి దాని యొక్క మొదలు శిలాజంగా మారిపోయింది ఆ శిలాజమే మల్లికార్జున జ్యోతిర్లింగం దాన్నే తర్వాత కాలంలో శంకరాచార్యులు కూడా శివానందలహరిలో సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివా ఆలింగితం ఆ లింగాన్ని మహాలింగం అనేటువంటి శబ్దాన్ని వాడాడు ఆయన సమస్త వాంగ్మయ ఆయన రాసినటువంటి వాంగ్మయంలో దేంట్లో కూడా మహాలింగ శబ్దాన్ని ఇంకెక్కడ వాడలేదు కేవలం మల్లికార్జున జ్యోతిర్లింగానికి మాత్రమే మహాలింగం అనేటువంటి శబ్దాన్ని వాడారు ఈ మల్లికార్జున జ్యోతిర్లింగం మహాలింగం అయితే ఈ తీర్థము మహాతీర్థం ఎందుకు ఇది మహాతీర్థమైంది అంటే శిలాదుడికి పర్వతుడు నందీశ్వరుడు అని ఇద్దరు ఇద్దరు కుమారులు వాళ్ళిద్దరూ తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి వహించేటువంటి తప వహించేటువంటి వరాన్ని ఇద్దరూ పొందారు ఆ ఇద్దరిలో నందీశ్వరుడు పరమేశ్వరుడు పరమేశ్వరుడికి వాహనంగా అయితే పర్వతుడు ఏం కోరాడంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త దేవతలు నాపై వశించాలి ఈ సృష్టిలో ఉన్న సర్వ తీర్థాలు నాపై వశించాలి ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వ ఔషధులు నాపై వశించాలి అని చెప్పి ఆయన కోరిక కోరాడు దానికి పరమేశ్వరుడు ఈ ఈ శిఖరం మీదకు వచ్చిన తర్వాత దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ బ్రాంచ్ ఆఫీసెస్ ఈ ఈ శిఖరం పైన పెట్టుకున్నారు అదేవిధంగా సర్వ తీర్థాలు ఈ శిఖరంపై వాటి యొక్క బ్రాంచ్ ఆఫీసెస్ పెట్టుకున్నాయి అదేవిధంగా సృష్టిలో ఉన్న సర్వ మూలికలు ఈ ఈ శిఖరంపై ఉన్నాయి అయితే కలియుగంలో సర్వశక్తులు కూడా గుప్తమైపోతుంటాయి కలి కలిప్రభావం పెరిగేకుంది ఆ విధంగా ఈ ఈ క్షేత్రంలో ఉండేటువంటి అనేకమైనటువంటి తీర్థాలు మొత్తం కూడా గుప్తమైపోయినాయి ఆదిశంకరాచార్యులు ఈ క్షేత్రానికి వచ్చారు వచ్చినప్పుడు ఆయన ఆచరణం చేయడానికి నీళ్లు దొరకలేదు అరే ఈ క్షేత్రములో అడుగడుక్కి ఒక తీర్థం ఉండాలి సృష్టిలో ఉన్న తీర్థాలు మొత్తం ఇక్కడ ఉండాలి అటువంటిది ఆచమనం చేయడానికి నీళ్లు లేవని చెప్పి ఆయన బాధపడుతూ పరమేశ్వరుడు గురించి ధ్యానం చేస్తే అప్పుడు పరమేశ్వరుడు ఆయనకు ప్రత్యక్షమయ్యి పంచముఖాలతోటి పరమేశ్వరుడికి ఐదు ముఖాలు ఉంటాయి సజ్జోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశార అని చెప్పి ఐదు ముఖాలు ఉంటాయి ఈ ఐదు ముఖాలలో నుంచి ఐదు ధారల్ని ఆయన వదిలిపెట్టాడు ఆయన యొక్క ఫలనే ఫలభాగం ఫలభాగం అంటే ఈ భాగాన్ని ఫలభాగం అంటారు శిరస్సు యొక్క నుదుటి భాగాన్ని ఫలభాగం అంటారు ఈ నుదుటి పరమేశ్వరుడు యొక్క ఐదు ఫలభాగాల నుంచి ఐదు తలల్లో నుంచి ఐదు ధారలు వచ్చినాయి అందుకు వాటిని ఫలదార పంచదార అంటారు ఫలధార పంచదార అది ఫలదార పంచదార కాదది ఫలదార పంచదార పరమేశ్వరుడు యొక్క ఐదు ఫల భాగాల నుంచి వచ్చినటువంటి ఐదు ధారలు ఫలదారలు పంచదారలు అయితే ఈ హలదార పంచదారలు ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి తీర్థాలన్నీ ఒక చర్చ పెట్టుకున్నాం అని మనమేమో కలి ప్రభావం చేత ఈ మనమందరం గుప్తమైపోయాం ఇప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడే తీర్థాన్ని బయటకు వదిలిపెట్టాడు ఇప్పుడు మనం గనక ఇక్కడికి పోకపోతే మనకు అవమానం అందుకని చెప్పి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి తీర్థాలు మొత్తము కలిసి ఒక ధారగా రాటం చేసినాయి ఇక్కడ ఎందుకు ఇక్కడంటే ఎలాగో పరమేశ్వరుడు యొక్క శిరస్సు శిరస్సు నుంచి వచ్చినటువంటి ఐదు ధారల యొక్క శక్తి ఏదైతే ఉందో దాని పక్కన మనం ఉన్నప్పుడు మనకి ఈ ప్రభావం వల్ల వచ్చేటువంటి దోషం ఉండదు అని చెప్పి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి సర్వ తీర్థాలన్నీ కలిసి ఒక దారగా రాటం బిగించేసినాయి అందుకు ఆరు దారులు ఉంటాయి ఇక్కడ ఫలధార పంచదార అంటే ఐదు పంచదారులు పరమ పరమశివుడి యొక్క ఫలభాగం నుంచి వచ్చిన ఐదు దారలు ప్లస్ ఈ క్షేత్రంలో ఉన్నటువంటి సర్వ తీర్థముల యొక్క ధార ఒక ధార మొత్తం ఆరు ఆరు ధారలు ఉంటాయి ఇటువంటి ఈ తీర్థాన్ని మహాతీర్థం అంటారు ఈ శ్రీశైల క్షేత్రానికి ఋషులు మునులు తపస్సంపన్నులు సిద్ధులు ఎవరొచ్చినా కూడా శ్రీశైలంలో వాసం చేయరు శ్రీశైలంలో స్వామి దర్శనం చేసుకొని హటకేశ్వరంలో వాసం చేస్తారు అంటే నివాసం ఉంటారు ఎందుకు అంటే సాధనకి ఈ మహాతీర్థం కోసం ఈ మహాతీర్థ సేవనం కోసం ఈ మహాతీర్థ సేవనం మహాలింగ సేవనం ఈ రెండు కూడా సరిసమానమైనటువంటి తూకములో అంటే నువ్వు త్రాసును పట్టుకుంటే ఒక పక్క మహాలింగాన్ని ఒక పక్క ఈ మహాతీర్థాన్ని పెడితే త్రాసు అప్పుడు సరి సమానంగా ఉంటుందనమాట అందుకు అంత విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి మహాతీర్థము మహాలింగము శ్రీశైలం యొక్క ప్రత్యేకత థ్యాంక్ యూ నిజంగా మీకు చెప్పే మాకు చాలా విషయాలు లేదు